కరీంనగర్ జిల్లా జమ్మికుంట వినాయక గార్డెన్లో విలేకరుల సమావేశంలో దేశిని కోటే మాట్లాడుతూ హుజూరాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు కుల వృత్తుల వారికి బీసీ లోను 1,00,000 రూపాయల కోసమై ఈ ప్రాంత బీసీ కులం సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకుని తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరిగి వాళ్ల పనులు మానేసి బీసీ సర్టిఫికేట్ల కోసం తిరిగి తిరిగి 2-3 వేల రూపాయల ఖర్చు పెట్టుకుని బీసీ సర్టిఫికేట్ తీసుకుని బీసీ లోన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇక కౌశిక్ రెడ్డి చాలా మందికి ఎలక్షన్స్ లో ముందు అందరికీ బీసీ లోన్లు మంజూరయ్యాయి, చెక్కులు వచ్చాయి, నా వద్దే ఉన్నాయని కౌశిక్ రెడ్డి చెప్పడం జరిగింది. బీసీ లోన్లు ఎంతమందికి వచ్చాయి, ఏ గ్రామానికి ఎన్ని చెక్కులు పంచారని చెప్పాలని, మా బీసీ లోన్లు మొత్తం ఏం చేశారని బహిరంగపరచాలని కౌశిక్ రెడ్డిని కోరడం జరిగింది. హుజూరాబాద్ నియోజకవర్గంలో బీసీ బిల్డర్లందరూ ఏ గ్రామానికి ఎన్ని బీసీ లోన్లు మంజూరయ్యాయో కౌశిక్ రెడ్డిని అడగండి అంటూ పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ కార్యకర్త నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మధ్యకాలంలో కౌశిక్ రెడ్డి లేక ఇతర టీఆర్ఎస్ నాయకులు అక్కడక్కడ ఒక బీసీ బిడ్డ అయిన పొన్నం ప్రభాకర్ అన్నపై ఆయన గౌరవాన్ని కించపరుస్తూ తనపై ఎన్నో అభియోగాలు మోపుతున్నారు. దీని వెనకాల ఒక కుట్ర జరుగుతుంది. అది కేసీఆర్ గారు ఆడిస్తున్న కుట్ర. మరి అందరూ కూడా గమనించవలసిన అవసరం ఉన్నది. ప్రభాకర్ అన్న మీద ఎందుకు ఈ కుట్ర జరుగుతుంది? ఎవరు చేస్తున్నారు? కేసీఆర్ ఎందుకు చేస్తున్నారు? ఈ కౌశిక్ రెడ్డి ఈ చిన్న చిన్న పిల్లల ముచ్చట కాదు ఇది. కావాల్సుకొని పొన్నం ప్రభాకర్ గారిని బదనాం చేసే కార్యక్రమం పెట్టుకున్నారు. మరి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఎట్లా వచ్చింది? ఇన్ని రోజులు కేసీఆర్ మొత్తం ఎత్తుకొని మోసుకొని వచ్చిండు తెలంగాణ అని అనుకున్నారు. మరి తెలంగాణ ఎట్లా వచ్చింది? తెలంగాణ ఎట్లా సాధించారు? ఎక్కడ పడితే అక్కడ పార్లమెంటు విషయంలో తెలంగాణ బిల్లు పెట్టేటప్పుడు ఏం గొడవ జరిగింది? ఎంతమంది అడ్డుకున్నారు? పేపర్ స్ప్రేలో ఎంతమంది బలైపోయారు? ఇవన్నీ one by one one by one జరుగుతూ ఉంటే కేసీఆర్ తెలంగాణ విషయంలో అరే ఏం చేయలేదని ప్రజలందరూ గమనిస్తున్న తరుణంలో పొన్నం ప్రభాకర్ను బదనాం చేయాలని ఇది కేసీఆర్ ఆడిస్తున్న నాటకం. కౌశిక్ రెడ్డి కాదు, ఇంకోడు కాదు, ఇంకోడు కాదు, కేవలం కేసీఆరే ఈ డ్రామా. కేసీఆర్ రాసిచ్చిందే ఇక్కడ కౌశిక్ రెడ్డి కావచ్చు, ఇంకోడు కావచ్చు, ఎవరైనా కూడా చదువుతారు. పొన్నం ప్రభాకర్ అన్నను బదనాం చేసే కార్యక్రమంలో కేసీఆర్ ఉన్నాడు. ఇది కేసీఆర్ ముచ్చట. అందుకే
స్టేజ్ ఉన్న పెద్దలకు, కరీంనగర్ నుంచి వచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి పొన్నం ప్రభాకర్ అన్న మీద మాట్లాడడం సిగ్గుచేటు. ఈ కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి చేసిన దందా నాకు పూర్తిగా తెలుసు. వీడు చేసే దందా రోజుకు 5 నుంచి 6 లక్షల రూపాయలు ఉసుక లారీల దగ్గర తీసుకున్నాడు, నైట్ల దొంగతనాన్ని తీసుకున్న వాళ్ళ దగ్గర వస్తా ఎక్కడ హుజురాబాద్ క్యాంప్ కాడ ఉండి 50-60 వేలు నెలకు రోజుకి ఇస్తేనే నడవనిస్తాను అట్లా తీసుకున్న రోజులున్నాయి. వీటి దొంగతనానికి మనం ఉన్న ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, అప్పుడున్న బల్మూరు వెంకట్ కావచ్చు, అందరూ మానేరు బావిలో తీసుకుపోయి చూపించడం జరిగింది. వీడు ఈ కౌశిక్ రెడ్డి అంటే ఏవాటి ఒక 30 గ్రామాలకు చెందిన ప్రజలు ఆశకి పొలాలు ఎండిపోవడం జరిగింది. అటువంటి వ్యక్తి ఒక పొన్నం ప్రభాకర్ అన్నను మాట్లాడే అర్హత కాదు. అసలు నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఒక్కసారి నువ్వు రా, చౌరస్తావురా, ఏమున్నా ఆడ దొర కేసీఆర్ గారి మడవలు దొక్కుడు, ఈడో నలుగురు దొరలను పడేసుకొని తిరుగుడు, నీకు పేద బిడ్డలంటే పట్టది బిడ్డ ఖబర్దార్. నీకు రెండో ముచ్చట చెప్తాను, ఉసుకలో ఎన్ని పైసలు తీసుకున్నావో నీకు దమ్ముంటే నువ్వు వస్తావని అతడు వస్తారా? రేపు 11 గంటలు జమ్మిగుంట సింగరేణి వస్తా రా, నీ చూపిస్తా. లేకుంటే ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఎవరి మీద మాట్లాడితే మాత్రం ఖబర్దార్. అప్పుడేదో ఈటల రాజేందర్ పుణ్యాన నీకు ఇంత రెండు ఎమ్మెల్సీ ఇచ్చి 2 జీబులు ఇస్తే ఇన్కమ్ ముంగట తిరిగినావు. నీ అంత అవులాగా అడుస్తా ఎవడు ఉండడు బిడ్డ, జాగ్రత్త. ఇంకొకసారి కాంగ్రెస్ కార్యకర్తల జోలికి మాత్రం జాగ్రత్త బిడ్డ.
నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ప్రభాకర్ అన్నను కాళ్ళు మొక్కే పరిస్థితి, అన్నా నువ్వు చెప్పినట్టంట, నువ్వు చేసినట్టు చేస్తా అని చెప్పానంటే ఆ రోజు నీకు ఒక చిన్న అవకాశం వచ్చింది, మంచి అవకాశం వచ్చింది. ఎమ్మెల్యే బారిలో పోటీ చేసినామంటే, కాంగ్రెస్ పార్టీలో ఈ ప్రాంతానికి తెలిసినామంటే నా ప్రభాకర్ అన్న దయ వల్ల గెలిచి ఆ రోజు పోటీ చేయడం జరిగింది. 65,000 ఓటు సంపాదించుకున్నావు, ప్రజల మన్నన పొందినావు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఇక్కడ ప్రభాకర్ అన్నను మోసం చేస్తూ తెలంగాణ రాష్ట్ర సమితికి వెళ్ళి తెలంగాణ రాష్ట్ర సమితిలో ఒక ఇన్ఫార్మర్గా మున్సిపల్ ఎన్నికల ముందే మాకు అతను కనబడతా ఉన్నాడు. అప్పుడే జిల్లా కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కానీ మేము సమాచారం తెలియజేసినాం, వీడు కాంగ్రెస్ పార్టీకి ఇన్ఫార్మర్ పనిచేస్తా ఉన్నాడు. పక్కన ఉన్నాడు మా సోదరుడు సదన్న గారు. మేము ఏదైతే మున్సిపల్ ఎన్నికల్లో మేము పోటీ చేసినప్పుడుగా వీరు ఇన్ఫార్మర్ పనిచేస్తా ఉన్నాడు, ఇది టీఆర్ఎస్ ఇన్ఫార్మర్ పనిచేస్తున్నా చెప్పి పలుమార్లు కూడా చెప్పడం జరిగింది. ఒక అమ్ముడు వేడాడా, ఒక ఇన్ఫార్మర్గా పనిచేసేవాడా, ఒక సభ్యత సంస్కారం లేనివాడా? ఇవల్ల మా ప్రభాకర్ అన్న తల్లిపై ఒక మాట, తప్పుడు అవినీతి పరుడని చెప్పి ఇంకొక మాట ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాం. ఇది మాట్లాడితే నీ నాలిక తీస్తాం. తప్పు చేయలే ప్రభాకర్ అన్న, తప్పు చేయకుండా బురద చల్లుతూ ప్రజల్లో తిరుగుతున్నావు. ప్రజా సంక్షేమం కోసం పోయా, ప్రజల కోసం ఈ రాష్ట్ర గవర్నమెంట్లో ప్రభుత్వ అధికారం, రాష్ట్ర మంత్రిని, జిల్లా యంత్రాంగం దగ్గరికి పోయి అయ్యా ఈ అభివృద్ధి కోసం ఈ ప్రాంతం కోసం పనిచేస్తా అని చెప్పవయా? నువ్వు ప్రజల కోసం గెలిచావా లేకపోతే పందికొక్కుల్లాగా ఇక్కడక్కడ బెదిరిస్తూ బ్లాక్ మెయిల్ చేసి బతకాలని చెప్పి అనుకుంటున్నావా? మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం కౌశిక్ రెడ్డి గారు.
ఉన్నావు. మరి నువ్వేమైనా సక్కని పూసావా అంటే నువ్వు సక్కని పూసావు కాదు. మా మహేంద్ర అన్న చెప్తాడు ఊకే, ఏం చెప్పిండు? 25 లక్షలు 30 లక్షలు తీసుకున్నావు కౌశిక్ రెడ్డి, నీకు దమ్ముంటే హనుమాన్ చెల్పూర్ హనుమాన్ టెంపుల్కు రా, నేను నా పిల్లలతో వస్తా, నువ్వు కూడా పిల్లలను తీసుకురా, ఆడ ప్రమాణం చేద్దామని అన్నాడు. మరి ఈ రోజు వరకు సవాల్ స్వీకరించి వచ్చినావా? రాలేదు. అంటే నువ్వు తప్పు చేసినట్టే కదా. మరి అధికార పార్టీ అండతోనే ఆ రోజున టీఆర్ఎస్ పార్టీలో మేము ఉన్న సందర్భంలో కూడా నీ అంచర్లో పెట్టుకొని మరి ఇసుక రవాణా చేసినప్పుడు మరి ఆ ప్రాంతాలలో ఉన్న గంటపల్లె కావచ్చు, తనులో కావచ్చు, శంనుపల్లె కావచ్చు, గ్రామ ప్రజలు రోడ్డెక్కి అడ్డుకున్న సందర్భంలో నువ్వు వారందరిపైన కేసు పెట్టించింది వాస్తవం కాదా? అప్పుడున్న పోలీసు వ్యవస్థతోని నువ్వు బెదిరించి మరి వాళ్ళని పోలీస్ స్టేషన్లు వేసింది వాస్తవం కాదా? దందాలు చేసిన వ్యక్తి నువ్వు, తప్పులు చేసిన వ్యక్తి నువ్వు. ఒక మంచి నాయకుడు, ప్రజానాయకుడు, పదవి లేని రోజు కూడా కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు కాపాడుకొని పనిచేసిన నాయకుడు నువ్వు. ఎక్కడ అధికారం ఉంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ చేరుతీవి. నా అన్నున్నాడు, ఈయనున్నాడు, ఆయన ఉన్నాడు అని అప్పుడు అంటివి, ఓడిపోతివి. మళ్ళీ ఏం చేసావు? టీఆర్ఎస్ కత్తివి. మళ్ళీ టీఆర్ఎస్లో మోసం చేతివి, బ్లాక్ మెయిల్ చేసి గెలితివి. గెలిస్తే గెలిచినాక మరి మమ్మల్ని ఎందుకు బదనాం చేస్తున్నావా నువ్వు? ఇప్పటికైనా కానీ కౌశిక్ రెడ్డి, ఇక నేను గారంటే కూడా దాదాపు నాకు ఒక 36-37 ఏళ్ళ అనుభవం ఉంది. నీ వయసు బహుశా అంతే ఉంటుంది. నిన్ను గారంటే కూడా కొంచెం ఇబ్బందే, సంస్కారం ఉన్న వ్యక్తి అయితే గారంటే బాగుంటుందేమో. కౌశిక్ రెడ్డి నీకు ఒకటి చెప్తా ఉన్నాం, మా నాయకుడి మీద కావచ్చు, మా పార్టీ కావచ్చు, మా ముఖ్యమంత్రి గారి మీద కావచ్చు, మా పార్టీ నాయకుల మీద కావచ్చు, నిరాధారమైన ఆరోపణలు చేసి ఏదో టీవీలో వస్తుంది, పేపర్లు వస్తుంది, నేను పెద్ద దండోని అనుకుంటున్నా. కానీ ఎవరైతే ప్రజలు నీకు 80,000 ఓటేసి గెలిపించారో, మరి మొన్న నీకు ఎంత మెజార్టీ ఇచ్చారు? ఎంత ఇచ్చారు? 47. అంటే నీవు సగానికి పడిపోయినావు ఇప్పటికే. రాబోయే రోజులలో నువ్వు శూన్యమవుతావు. అదే నువ్వు ఏ పద్ధతిలో అయితే గెలిచినావో, ఏదైతే తప్పుడు ప్రచారం చేసి గెలిచినావో, రాబోయే రోజులలో నీకు ఆ పదవి ఎట్లా పొందినా ఆ పదవి అట్లా కూడా పోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నావు. మా నాయకుడి జోలు కానీ మా పార్టీ జోలు కానీ వస్తే మాత్రం సీరియస్ ఉంటుంది. నువ్వు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. నీ కుటుంబం వ్యతిరేకతేనా, నీకు నువ్వే వ్యతిరేకత, అన్ని విధాలు కూడా నువ్వు అసలు సూటబుల్ వ్యక్తివే కాదు.
ఆ పిల్లగాని నా దృష్టిలో అయితే నువ్వు ఇంకా పరిపక్వత చెందలే. మాట్లాడతాడు, షో చేస్తాడు, ఏమో.